Hello, hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, కొన్ని వీడియోస్ అయితే ఇంగ్లీష్లో వాయిస్ ట్రాక్ అయితే వస్తున్నాయి. సో అవి ఏంటంటే మనం ఇచ్చినది వాయిస్ కాదండి, అది ఆటోమేటిక్గా సిస్టమ్ ఇస్తుంది. యూట్యూబ్ వాళ్ళే అలా ఆప్షన్ ఇస్తున్నారు. సో మీకు ఏదైనా డౌట్ ఉంటే, మీకు ఏదన్నా వాయిస్ చేంజ్ చేసుకోవాలనుకుంటే ఆ వీడియో పైనే రైట్ సైడ్ సెట్టింగ్స్లో వాయిస్ ట్రాక్ అని ఉంటుంది, అది తెలుగు సెలెక్ట్ చేసుకోండి, ఆటోమేటిక్గా తెలుగులోనే వచ్చేస్తాయి. సో ఫ్రెండ్స్, ఇవాళ అయితే మనం చూస్తున్న వెంచర్ వచ్చేసి డిటీసీపీ అప్రూవ్డ్ లేఅవుట్ అనమాట. ఇది మన శ్రీశైలం హైవే మీద, హైవే నుంచి జస్ట్ ఒక 400 మీటర్స్ డిస్టెన్స్లో మనకు ప్లాట్ అయితే ఉంటుంది. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయొచ్చు, మొత్తం కూడా ప్లాట్ అంతా క్లీన్ చేసేసి ఉన్నాయి చూడండి. ఇది 38 64 సైజులో 270 గజాల ప్లాట్లు రెండు అయితే పక్క పక్కనే 33 ఫీట్ రోడ్డుకి అయితే ఉన్నాయి. ఈస్ట్ ఫేసింగ్ అనమాట. 270 స్క్వేర్ యార్డ్స్ ఒక్కొక్క ప్లాటు. రెండు ప్లాట్లు కలిపి మనకు మొత్తము 540 స్క్వేర్ యార్డ్స్ అయితే వస్తుంది. సో ఫ్రెండ్స్, ఇక్కడ మీరు